అనుకోవాలా?
ఇప్పుడు ఒకటి, నేను మన inews లోనే 2-3 సందర్భాల లోపల లోక్సభ ఫలితాలు వచ్చిన తర్వాత మాట్లాడడం జరిగినటువంటిది, మిత్రపక్షాలు బీజేపీ మిత్రపక్షాలు తెలుగుదేశం అనేటువంటిది చంద్రబాబు నాయుడు ఒక ఇంటిగ్రిటీ ఉన్నటువంటి నాయకుడు. గతంలో చాలా సందర్భాల లోపల కూడా వాజ్పేయి గారితో పనిచేయడం జరిగినటువంటిది, ఇక్కడ కమ్యూనిస్టులతో పనిచేయడం జరిగినటువంటిది. ఏ మాటకా మాట రాజకీయ పరిస్థితుల గురించి నేను ఆయనకు ఏం మద్దతు ప్రకటించడం లేదు, కానీ భారత రాజకీయాల లోపల ఇంటిగ్రిటీ ఉన్నటువంటి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన అనేకం ఆలోచించిన తర్వాతనే ఇవాళ బీజేపీతో ఆయన సఖ్యత ఏర్పరచుకున్నారు. ఆ సందర్భం లోపల వెళ్తున్నటువంటిది ఏం భయం లేదండి. 60 సీట్లు మాకు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళేదో గొడవ చేయాలా, రాహుల్ గాంధీ వాళ్ళంతా గొడవ చేసేదో హైజాక్ ఏదో కొంత సంచలనాలు చేయాలా అనేటువంటి పద్ధతి లోపల పోతున్నారు. కానీ సాంప్రదాయాలను ఒక్కొక్కసారి మనం పక్కకు పెట్టవలసిన అవసరం ఉంటది. ఉన్నప్పుడు ఈ అవసరాన్ని బట్టి, మా రాజకీయ అవసరాలను బట్టి చేస్తాం తప్ప దాని మీద గగ్గోలు పెడితే ఏం లాభం అండి?
సో సాంప్రదాయాన్ని పక్కన పెడుతున్నారు అంటే సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నారు అని అర్థం చేసుకోవచ్చా?
ఏం జరుగుతుంది? సాంప్రదాయాలు చాలా ఉన్నాయి. నేను ఒకటి మాట్లాడతా. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు విదేశాలకు వెళ్ళినప్పుడు ఆ పార్లమెంటు సభ్యులతో భారతదేశం గురించి మాట్లాడింది భారత సాంప్రదాయాలండి. మాట్లాడితే ఇక్కడ భారతదేశంలో మాట్లాడు, పార్లమెంట్లో మాట్లాడు, ఈ దేశంలో మాట్లాడు, వేరే దగ్గర మాట్లాడొచ్చండి. ఏం మాట్లాడినా గతంలో రికార్డ్ అయినటువంటిది మనం ఎన్నిసార్లు రకాలుగా చూసినామండి. ఏం సంప్రదాయం అండి ఈ దేశం గురించి? పలచన చేయడము, అవమానం చేయడము, భారత విదేశీ విధానాన్ని విమర్శించడం అనేటువంటిది దేశంలో జరగాల. నేను అన్నది ఏంటంటే రాజకీయాలు చాలా మార్పులు వస్తున్నటువంటి పరిస్థితి. గతంలో జరిగింది ఏంది ఇప్పుడు అనేటువంటిది కాదు. మా అవసరాన్ని బట్టి, రాజకీయ అవసరాలను బట్టి, వ్యూహాలను బట్టి, ఎత్తుగడలను బట్టి మా నిర్ణయాలు ఉంటాయి. అది స్పష్టంగా చెప్పడం జరిగింది. దాని మీద ఇంకా చర్చే ఉందండి. రేపు ఎట్లాగో మేము గెలుస్తాము, దానిలో పెద్ద వాళ్ళు ఏదో కొంతసేపు
బట్ పోయినసారి అంటే గతంలో అంటే ప్రతిపక్షాలకు ఇవ్వొద్దు అన్నటువంటి ఉద్దేశంతో దాన్ని ఖాళీ పెట్టడం జరిగింది. ఈసారి ప్రతిపక్షానికి ఇవ్వొద్దు, ప్రతిపక్ష బలం పెరిగింది ఒకటైతే, మిత్రపక్షానికి ఇవ్వాలన్నటువంటి ఒక సిద్ధాంతంలో భారతీయ జనతా పార్టీ ఉంది.
ఉంటది కదా. మా మిత్రపక్షాలు ఉన్నాయి, తెలుగుదేశం ఉంది, నితీష్ కుమార్ గారు ఉన్నారు, ఇంకా మిత్రపక్షాలు ఉన్నాయి. వాటి యొక్క కోరికలను కూడా మేము తీసుకుంటామండి. దానికి ఏముంది, హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఏం లిఖితంగా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఇప్పుడు శేషు గారు చెప్పినట్టుగా లేదు.
ఇది ఓకే, ఈ పాయింట్ ఓకే.
అదే ఒక సాంప్రదాయాలు ఉంటాయి. ఇప్పుడు ఒకటండి, మీరు కనబడేటప్పుడు శ్రీకాంత్ గారు నమస్తే అంట, ఓసారి అనను, అనకపోతే మీరు నా మీద ఏమైనా కేసు పెడతారా? అవన్నీ కూడా రాజకీయాలు చాలా మార్పులు వచ్చింది.
రైట్ వెంకటరెడ్డి గారు, మీరు చెప్పిన పాయింట్ ఏకీభవించాల్సిందే. బట్ ప్రోటెం స్పీకర్ విషయంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఎందుకు జరగలేదు? ఇప్పుడు డిప్యూటీ స్పీకర్, స్పీకర్ విషయంలో
సీనియర్ సభ్యుడు అని ఉందండి. ఇప్పుడు ఒకటి సీనియర్ సభ్యుడు అంటే ఏంది, మరీ ఫ్రెష్ కాకుండా ఆయన 8 సార్లు, ఈయన 7 సార్లు, ఏముందండి పెద్ద తేడా ఏముంది? తేడా ఏముంది అంటున్నా.
ఇంకా ఇక డిస్కషన్ ఇక దానికి.
ఏం లేదు. ఏముంది? నేను అన్నది ఏంటంటే 7
ఇప్పుడు సార్ ఒక సంవత్సరం.